Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఎంత గొప్ప దేవుడు మనల్ని దినదినము కూడా కాపాడుతూ సంరక్షిస్తూ ఈ దినం కూడా దేవుడు మన పనులన్నింటిలో మనకు తోడైండి క్షేమంగా ఇంటికి చేర్చాడు కదా. ప్రతి సభ్యుని, కుటుంబంలోని ప్రతి సభ్యుని, సభ్యురాల్ని, మరి పెద్దలైన పిల్లలైన అందరినీ కూడా ఇంటికి చేర్చాడు. మరి ఇంట్లో అందరూ కూడా సంతోషంగా కుటుంబంతో కలిసి దేవుని ఆరాధిస్తూ, ప్రార్థన చేస్తూ, వాక్యంను ధ్యానిస్తూ, అనేక విషయాలు చర్చించుకుంటూ గడుపుతున్నటువంటి ఈ గొప్ప జీవితాన్ని దేవుడు మనకిచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ రాత్రి కాలము వాక్య ధ్యానం నిమిత్తము కీర్తనల గ్రంథము 56వ కీర్తన 10, 11 వచనంలో, దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నరులు నన్నేమి చేయగలరు? ఎంత గొప్ప వాక్యము, ఎంత గొప్ప విశ్వాసము దావీదు చూపిస్తున్నాడో మనం గమనించాలి. దావీదు యొక్క పరిస్థితి మనం ప్రతిదినము మాట్లాడుకుంటూ ఉన్నాము. అతడు చాలా ప్రెషర్స్లో ఉన్నాడు, యాంగ్జైటీలో ఉన్నాడు, ఒక విధమైన టెన్షన్లో ఉన్నాడు, ఒత్తిడిలో చాలా పరుగులెత్తుతూ పారిపోతూ, మరి ఎక్కడెక్కడో తిరుగుతూ, ఎక్కడెక్కడో దాక్కుంటూ అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి అతడు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. అతడి యొక్క విశ్వాసాన్ని చూస్తే మనకు చాలా ధైర్యం రావాలి. అతడు ఎంత భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొంటూ కూడా ఏమాత్రము వాటిని గురించి భయపడకుండా, ఏమాత్రం వాటిని గురించి దేవుణ్ణి ఏమీ అనడం లేదు. కానీ దేవుని సన్నిధిలో అతడు ఎల్లప్పుడూ కూడా ఆయన వాక్యమును కీర్తిస్తున్నాడు. ఆయన వాక్యమును ఎంతగానో యెహోవాను బట్టి, దేవుని బట్టి ఆయన వాక్యమును కీర్తిస్తాను అని చెప్తున్నాడు. వాక్యమునకు అతడు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఇది పాత నిబంధన కాలం అయినప్పటికీ కూడా అతడు ధర్మశాస్త్రమును రెఫర్ చేసుకుంటూ ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మనకైతే ఇప్పుడు వాక్యమే దేవుడై మన మధ్య సంచరించి వెళ్ళాడు ఆ ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మాట్లాడిన మాటలు మరి అపొస్తలులు, ఇంకా అనేక మంది శిష్యులు, దేవుని యొక్క ప్రజలు అందరూ కూడా ఎంతో చక్కటి మాటలు మాట్లాడారు. మరి కొత్త నిబంధనలో మనం చూస్తున్నటువంటి దేవుని మాటలు ఎంతో అద్భుతమైనటువంటి మాటలు. పాత నిబంధనకు అనుబంధంగా ఈ క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి అనేకమైన ఆజ్ఞలు మనం జీవించడానికి ఏ విధమైనటువంటి అనుకూలతను మనం కలిగి ఉండాలో అవన్నీ కూడా నేర్పించే వాక్యాలు మనకున్నాయి.
ప్రభువు ఏ విధంగా కొండ మీద ప్రసంగంలో మాట్లాడాడో వాటికి అనుగుణంగానే అపోస్తలులు కూడా మాట్లాడారు. మరి ఆ విధంగా మనకు ఆ దొరికినటువంటి ఆ వాక్యాన్ని మనము ధ్యానించినప్పుడు, అనుదినము ధ్యానించినప్పుడు మనం ఎంత అద్భుతంగా ఈ లోకంలో జీవించగలము. అసలు మనం ఎందుకు భయపడవలసి వస్తుంది? నరులు ఎవ్వరు మనల్ని ఏం చేయలేరు. నరులు నన్ను ఏం చేయగలరు? ఎందుకంటే నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీవు దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నావా? అలా నమ్మిక ఉంచినట్లయితే నరులు నిన్నేం చేయలేరు, ఎవరు నిన్నేం చేయలేరు. దావీదు ఎంతగా నమ్మాడు, మరి అతను ఎన్నో కష్టాలు పడ్డాడు. అయినప్పటికీ కూడా చివరికి అతడు మరి ఆ సింహాసనం మీద అధిష్టానం కావడానికి దేవుడు ఎంత కృపనిచ్చాడు. ఒక పద్ధతి ప్రకారం దేవుని యొక్క ప్రణాళిక ఎప్పుడు కూడా ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది. దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ప్రతి ఒక్కరిని సిద్ధపరుస్తూ వస్తాడు. దావీదును ఒకలాగా సిద్ధపరిచాడు, మోషేను ఒకలాగా సిద్ధపరిచాడు, అబ్రహాంను ఒకలాగా సిద్ధపరిచాడు, ప్రతి ఒక్కరిని కూడా యాకోబును ఒకలాగా సిద్ధపరిచాడు. ప్రతి ఒక్కరి విషయంలో కూడా దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. నీ జీవితంలో, నా జీవితంలో, మన పట్ల కూడా మరి దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. కనుక ఆయన ఇక్కడ మనము ఏవేవి సమస్యలు భరిస్తున్నామో, అనుభవిస్తున్నామో వాటిని బట్టి మనము ఎప్పుడు కూడా దిగులు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన వెనుక పనిచేస్తున్నాడు. ఆయన పైన కంప్లీట్గా విశ్వాసం మనం ఉంచినట్లయితే మనము చాలా ధైర్యంగా ఈ లోకంలో జీవించవచ్చు. మనము ఈ చివరి దినంలో ఉన్నాం, అంటే ఈ వారంలో చివరి దినం. మరి రేపటి నుండి మరొక నూతన దినంలోనికి, నూతన వారంలోనికి మనం ప్రవేశపెట్టబడుతున్నాం. మరి మన జీవితంలో గడిచిన వారమంతా కూడా దేవుడు మన పట్ల ఏమేమి గొప్ప మేలులు చేశాడు, మన జీవితంలో ఎలాంటి అద్భుత కార్యాలు ఆయన చేశాడు, ఎలాంటి గొప్ప పనులు ఆయన చేశాడు. ఒకసారి బేరీజు వేసుకోవాలి, ఒకసారి ఆలోచించుకోవాలి, ఒకసారి మన హృదయాలను కూడా పరిశోధించుకోవాలి. మన జీవితంలో మనం ఎలా జీవించాము, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించుకుంటూ వాక్యంను ధ్యానించుకున్నట్లయితే మనం సరైనటువంటి జీవితం జీవించడానికి దేవుడు మనకి ఇస్తున్నటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి మనం ఎంతగానో దేవుని స్తుతించవచ్చు. దేవుని పైన మనం ఆధారపడాలి, నమ్మకం ఉంచాలి. ఎప్పుడు కూడా దావీదు ఎంత గొప్పగా దేవుని పైన నేను విశ్వాసం ఉంచుతున్నాను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను అని అతను ఎంత ధైర్యంగా చెప్తున్నాడో, నేను భయపడను అని చెప్తున్నాడు చూసారా. అలాంటి నిర్భయంగా చెప్పగలిగిన ఆ ధైర్యం మనకి ఎప్పుడు వస్తుందంటే ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మనకు వస్తుంది. మనం ధైర్యంగా జీవించగలం. నరులు మనల్ని ఏం చేయలేరు. మనం ఎప్పుడు కూడా భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగవచ్చు. దేవుడు ఈ ఇచ్చినటువంటి మంచి మాటను బట్టి మనం ఎంతగానో దేవుని స్తుతిస్తూ మరి ఈ దినము రాత్రి ప్రార్థనలోనికి వెళ్దాం. ఈ దినము మనము ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నామో, మన కుటుంబాలలో మన కుటుంబ సభ్యులు కానివ్వండి, మన రక్త సంబంధికులు కానివ్వండి, ఎవరైనా ఎలాంటి సమస్యలు అనుభవిస్తున్నారో వాటన్నిటిని బట్టి కూడా మనం ప్రార్థన చేద్దాం. ప్రభా, పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకే స్తుతి స్తోత్రములైనా. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు తండ్రి. నీవంటి దేవుడు ఎవరు కూడా లేరు. నీవు నిజమైన దేవుడవు, సజీవుడవు తండ్రి. అవును ప్రభా, మేమైతే అనుకుంటూ ఉంటాము, మాకేం తెలియక ఒక్కొక్కసారి మేము చాలా భయంకరమైన పరిస్థితులలో ఉన్నప్పుడు మాకు ఏం తెలియదు కనుక మేము భయపడుతూ ఉంటాం తండ్రి. అయితే ప్రభా, మేము భయపడవలసిన అవసరం లేదు. మేము నీ యందు నమ్మిక ఉంచినట్లయితే మేము భయపడవలసిన అవసరం లేదు. అలాంటి గొప్ప విశ్వాసం మాకు అనుగ్రహించండి. దావీదుకున్నటువంటి అలాంటి విశ్వాసాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మీరు ఎంతగానో తండ్రి గొప్ప దేవుడుగా ఈ లోకంలోనికి మా కొరకు కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారిగా ఈ లోకంలో వచ్చారు. మమ్మల్ని నడిపించారు, మాకు అనేక విషయాలు తెలియజేశారు. నా కొరకు, మా అందరి కొరకు కూడా నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని మరణానికి అప్పగించిన దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు తండ్రి. మాకు ఇచ్చిన రక్షణను బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ వారం అంతా కూడా మాకు తోడైండి మమ్మల్ని కాపాడినందుకు వందనములు. రేపటి నుంచి నాయన నూతన వారంలోనికి మేము ప్రవేశపెట్టబడుతున్నాం. దేవా ప్రభా, మీరు మాకు తోడుగా ఇన్ని రోజులు ఎలాగున్నారో అదేవిధంగా ఉంటున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా కుటుంబాలలో, మా ఇండ్లలో, ప్రతి ఒక్కరి జీవితంలో ఎవరెవరు ఎలాంటి సమస్యలతో ఉన్నారో మీరు ఎరుగుదురు. ప్రతి కుటుంబంలోని సమస్యలను తీర్చివేయండి. ప్రతి ఒక్కరి సమస్యను తీర్చివేయండి. అన్ని విషయాలలో కూడా మీరు వారికి నడుపుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. నీ కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని వేడుకొంచున్నాం నాయన. ఈ దినం ఎంతగానో కొత్తగా మరి ఉద్యోగాలు సంపాదించుకున్న వారిని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరెవరైతే వివాహములు కుదిరినాయని మరి ఎంతో సంతోషంగా ఉన్నందుకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, సంతానము కలిగినట్లుగా కన్సీవ్ అయినటువంటి వార్తలు విన్నందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నా. మా కుటుంబాలలో ఇచ్చిన సంతోషాన్ని, ఆనందాన్ని బట్టి నీకు వందనములు. ఇంకా ఎవరికైతే రాలేదో, ఇంకా ఎవరికైతే వారికి కావలసినవి ఇంకా దొరకలేదని బాధపడుతూ కృంగుదలలో ఉన్నారో అలాంటి వారికి తగిన సమయంలో మీరు ఇస్తారు అనే ఒక విశ్వాసంతో వారు కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ప్రియమైనటువంటి మా నాయన, మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నావు, కన్న తల్లి వలె ప్రేమిస్తున్నావు నాయన. మా తండ్రి, ఈ రాత్రి మేము ఎంతగానో నిన్ను కొనియాడుతూ స్తుతిస్తున్నాము. వాక్యమును కీర్తిస్తున్నాను అని దావీదు కీర్తించినట్లుగా మేము కూడా నిన్ను కీర్తిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది కుటుంబాలలో సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటినీ తొలగించండి మా తండ్రి. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. మనస్పర్ధలు లేకుండా సహాయం చేయండి. ఆకస్మిక ప్రమాదంలో గురైన వారు, ఆకస్మిక అనారోగ్యంలో గురైన వారిని దీవించి వారికి తగిన ట్రీట్మెంట్ త్వర త్వరగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతూ మరి హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ ప్రభా స్వస్థపరచండి నాయన, త్వరగా ఇళ్ళకు చేర్చండి. వారిని బట్టి కుటుంబంలో ఉన్నటువంటి ఆందోళన మరి యాంగ్జైటీ అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఎంతో ఆర్థిక ఇబ్బందులకు గురైనటువంటి వారిని కూడా మీరు దీవించండి దేవా, వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో కృంగుదలలో ఉన్నారు నాయన, వారిని లేవనెత్తండి. బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతోమంది కృంగిపోతూ ఉన్నారు దేవా, అలాంటి వాళ్ళను కూడా మీరు ఆశీర్వదించి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం. వారిని ధైర్యంగా ముందుకు కొనసాగడానికి మీరు కృప చూపించి వారికి సరైనటువంటి మార్గంను చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, నీకు వందనాలు. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా వారికి కావాల్సిన కాపుదల, ధైర్యం అనుగ్రహించండి. రాత్రి వేళలో ప్రభా మరి యుద్ధ వాతావరణంలో తండ్రి సైనికులను మీరు ఆశీర్వదించండి. వారందరూ కూడా నాయన ఎంతో ధైర్యంగా పోరాడుతూ ఉన్నారు ప్రభా తండ్రి. ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ కుటుంబాలకు ఎంతో దిగులు, మరి ఎంతో దుఃఖం కలుగుతున్నది. అయినప్పటికీ వారు దేశం కొరకు ఎంతగానో పోరాడుతున్నారు. వారి వీరత్వాన్ని బట్టి దేవా మేము నీకు వందనాలు చెల్లించుకుంటూ వారిని కాపాడండి, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా ప్రభా. మరి మేము వింటున్నాము మరి యుద్ధము సమసిపోయిందని, మరి ఆ విషయాన్ని బట్టి కూడా నీకు వందనాలు. ప్రతిదీ కూడా నీ చేతిలో ఉన్నది నాయన. శాంతిని సమాధానమును సమకూర్చగలిగిన దేవుడు నీవైనందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రయాణికులను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. ఎంతోమంది ఎంతో ఇబ్బందులు పడుతున్నారు నాయన, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరి జీవితాలలో మీరుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తులతో మీరుండండి, వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎంతమంది అయితే మరి వృద్ధులు, చిన్నారులు ఎంత నిరాశ్రయులుగా ఉంటూ దిక్కుదోచని స్థితులలో ప్రభా నిరాదరణకు గురైనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళను దయ ఉంచి నాన్న మీరు కనికరించి కాపాడమని వేడుకొంచున్నాం నాన్న. మా ప్రభా వారిని మీరు మరి సహాయం చేయమని వేడుకుంటున్నాము దేవా. ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు బాధపడుతూ ఉన్నారు నాయన. ప్రభా వారి వేదనను చూడండి, వారికి సహాయం చేయండి తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి మా జీవితాలలో మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఈ వారమంతా మరి మాకు తోడైన విధానాన్ని బట్టి మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా మా హృదయాలను పరిశీలించుకుంటూ మేము ఇతరులకు ఎవరికైనా కీడు తలపెట్టి ఉన్నట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. ఇతరులు మా పట్ల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం నాయన. మమ్మల్ని మీ కనికరంతో కాపాడమని వేడుకొంచున్నాము తండ్రి. ప్రభా మరి మా జీవితాలలో మీరు ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు, మేలులు చేస్తున్నారు. ప్రతి ఒక్క జీవితంలో మీరున్నారు దేవా. ఎంతోమంది నాయన ఆత్మీయులను కోల్పోయి ప్రాణంగా ప్రేమించినటువంటి వాళ్ళను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో అలాంటి వారికి కూడా మీరు ఆదరణ ఓదార్పును దయచేయమని నిన్ను బ్రతిమాలు వేడుకొంచున్నాము తండ్రి. ప్రభా, ఈ రాత్రి మేము నిద్రించబోతున్నాము. రేపటి దినాన పునరుత్థాన దినము తండ్రి, ఆదివారము సంతోషంగా మీ సన్నిధిలో చేరి మేము ఆరాధించాలని ఎంతగానో మరి సిద్ధపడుతున్నాము. ప్రభా, సిద్ధపాటును మాకు అనుగ్రహించండి తండ్రి. రేపు మీరు మాతో ఏం మాట్లాడబోతున్నారో దాన్ని మేము అంగీకరించి ఆ విధంగానైనా మేము నీ యొక్క వాక్యమును గ్రహించి ఆత్మీయంగా మేలులు పొందినట్లుగా, అభివృద్ధిని పొందినట్లుగా మాకు సహాయం చేయండి ప్రభానైనా. మేము ఎంతోమంది మా సన్నిహితులను, ప్రియులను కలుసుకోబోతుండగా తండ్రి మాకు కావాల్సినటువంటి సంతోషమును, సమాధానమును అనుగ్రహించండి. దేవా ప్రభా, సంఘాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. సేవకులను మీరు ఆశీర్వదించండి. వారికి కూడా మీ సిద్ధపాటును మీరు అనుగ్రహించండి. మీ పరిశుద్ధాత్మను మా పైన కుమ్మరించినైనా మా హృదయాలను మేము సిద్ధపరచుకోవడానికి రాత్రి మేము చక్కగా మరి నీ సన్నిధిలో గడిపినైనా ఉదయకాలంలో సంతోషంగా నీ సన్నిధిలో చేరి ఆరాధించే కృపను మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. రాత్రి మేము నిద్రిస్తుండగా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతికి అప్పగించుకుంటున్నాం నాయన. మా తండ్రి, రాత్రి వేళల కలుగు భయాలకు, చీకట్లో ఉండే తెగుళ్ళకు కానీ మేము భయపడము. ఎందుకంటే మీరు మాకు తోడై ఉన్నారు. ఏ తెగులు మీ గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చిన దేవుడు తండ్రి, నీకు వందనాలు. మా తండ్రి దేవా, నీ దేవదూతలు మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ తోడుగా ఉంటున్నందుకు, కాపుదలగా ఉంటున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం నాయన. మా తండ్రి, రాత్రి మేము నిద్రిస్తుండగా రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా, దుష్ట స్వప్నాలు రాకుండా, దొంగ భయాలు లేకుండా, మా తండ్రి ఏ విష పురుగు కాట్ల వల్ల కూడా భయం లేకుండా మా అందరిపైన నీ రక్తపు కంచెను ఉంచమని వేడుకొంచున్నాం నాయన. రాత్రంతా మాకు మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి. ఎంతమంది అయితే నిద్రలేమితో బాధపడుతున్నారో వారికి అందరికీ నాయన చక్కటి నిద్రను అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ నీ పైన ఆధారపడి నిన్ను విశ్వసించి ప్రభా నిన్ను కలిగి ఉండడానికి వారికి మంచి నిద్రను వారికి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవ, ఉదయకాలంన మేమంతా కూడా సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి తిరిగి మరి మేము నీ సన్నిధిలో కూడా ఆరాధించడానికి సిద్ధపడే కృపను దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాన్న యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.